వర్తిక, ఆకాష్ వీళ్ళిద్దరూ ఆల నుంచి డిగ్రీ వరకు కలిసి చదువుకున్నారు. వర్తికకు ఆకాష్ వరుసకు బావవుతాడు. అతనంటే ఊహ తెలిసినప్పటి నుంచి వర్తికకు పిచ్చి, అంటే తూనీగా తూనీగా లవ్ అన్నమాట. ఆకాష్ కూడా వర్తికని ఇష్టపడ్డాడు. వీళ్ళది ఉజ్జయినిలోని ఫజల్పూర్. ఇంటర్ నుంచే వీళ్ళు ప్రేమ పక్షుల్లా తిరిగారు. చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు ఇష్టం బావా అంటూ వర్తిక తన ప్రియుడిని ఉక్కిరి బిక్కిరి చేసింది. వీళ్ళిద్దరూ ఉజ్జయినిలో తిరగని చోటే లేదు. ఎన్నో సినిమాలు, ఎన్నో మధుర జ్ఞాపకాలు. చివరకు తమ బలమైన బంధాన్ని రెండు వేల ఇరవైలో పెళ్లితో ఏకం చేసుకున్నారు. వీళ్ళిద్దరి ప్రేమను మొదట్లో కాస్త పెద్దలు వద్దన్నారు. ఎందుకంటే ఆకాష్కు ఆస్తి లేదని. కానీ మంచి మనిషి అని మాత్రం వారికి తెలుసు. తండ్రి లేకపోయినా సరే తల్లిని తమ్ముడిని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు ఆకాష్. ఇక అతని కుటుంబం గురించి తెలిసిన వర్తిక వారింట్లోకి అడుగుపెట్టింది. అప్పటికే ఉజ్జయినిలో ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకున్నాడు. కానీ వ్యాపారం ఊపందుకునే సమయానికి కరోనా అతని వ్యాపారాన్నే కాదు కుటుంబాన్ని కూడా దెబ్బకొట్టింది. తల్లికి సోదరుడికి అతడే ఆధారం. పైగా ఇప్పుడు భార్య వర్తిక. దీంతో ఉద్యోగం కోసం ఫ్యామిలీతో సహా ఇండోర్కి షిఫ్ట్ అయ్యాడు ఆకాష్. అయితే కుటుంబం కోసం నీకు ఇబ్బందులు తొలగించేందుకు ఉద్యోగం చేస్తానని చెప్పింది వర్తిక. ఆకాష్కి ఇక్కడ మరో ఆప్షనే లేదు. పైగా అప్పటికే ఐదు లక్షల అప్పు కూడా ఉంది. దీంతో సరేనన్నాడు. తన తండ్రికి తెలిసిన వ్యక్తుల ద్వారా ఇండోర్ పక్కన ఉన్న టౌన్ దేవాస్లోని ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యింది. ఎంబీఏ చేసిన వర్తికకు మంచి ఉద్యోగమే వచ్చింది. Medium size corporate hospital Amaltas. చుట్టుపక్కల ఇంత పెద్ద ఆసుపత్రే లేదు. ఇందులో జూనియర్ హెచ్ఆర్గా వర్తికకు ఉద్యోగం వచ్చింది. జీతం పదిహేడు వేలు. దీంతో ఆకాష్తో పాటు కుటుంబ సభ్యులు కూడా సంతోషించారు. మరోవైపు అదే హాస్పిటల్లో కాల్ సెంటర్లో ఆకాష్కు కూడా మంచి ఉద్యోగం వచ్చింది. పైగా వర్క్ ఫ్రమ్ హోమ్. ఇక ఆకాష్ సోదరుడు చదువుకుంటూ ఉన్నాడు. తల్లి ఇంటి దగ్గరే ఉంటూ వంట సహా అన్ని పనులు చక్కబెట్టేది. ప్రతిరోజు వర్తికను తన బైక్పై బస్టాండ్కు తీసుకెళ్లి దేవాస్ బస్ ఎక్కించేవాడు ఆకాష్. ఆమె సాయంత్రం బస్టాండ్లో దిగగానే మళ్లీ వచ్చి తీసుకెళ్లేవాడు. ఇలా లైఫ్ సాగిపోతూ ఉంది. అయితే హఠాత్తుగా వర్తికకు ఆసుపత్రి నర్సింగ్ హెడ్ మనీష్ శర్మతో పరిచయం కాస్త అక్రమ బంధానికి దారితీసింది. హాస్పిటల్లో నర్సింగ్ డిపార్ట్మెంట్తో సహా మొత్తం అతని చేతిలోనే ఉండేది. ఎవరిని ఉద్యోగంలో ఉంచాలి, ఎవరిని తీసేయాలనే పవర్ కూడా అతని సొంతం. ఒక డాక్టర్లు తప్ప ల్యాబ్ల దగ్గర నుంచి నర్సుల వరకు, క్లీనింగ్ నుంచి ట్రాన్స్పోర్ట్ వరకు మనీష్ శర్మే హెడ్. అతని జీతం ముప్పై ఐదు వేలు. కానీ పైన కూడా అక్రమ మార్గంలో బాగానే సంపాదిస్తూ ఉంటాడు. ఇక అతని పెత్తనానికి తోడు అతని మాట తీరు గ్లామర్కు వర్తిక పడిపోయింది. కామ కోరికల కోసం అతనితో సాన్నిహిత్యంగా మెలగడం మొదలుపెట్టింది. చిన్నప్పటి నుంచి వేలు పట్టుకుని తిరిగిన ఆకాష్ను ప్రాణంగా ప్రేమించిన వర్తిక తన కామ కోరికలకు గతాన్ని మర్చిపోయి దారి తప్పింది. మనీష్ శర్మతో బరి తెగించింది. ఏకంగా హాస్పిటల్లోనే తన గదిలోనే ఆమెతో శృంగారం చేసేవాడు. అతని గదిలో సీసీ కెమెరాలు ఉండేవి కావు. ఇద్దరూ ఆరు నెలల పాటు ఇలా బాగా ఎంజాయ్ చేశారు. కానీ అది సరిపోలేదు. దీంతో వర్తికకు ప్రమోషన్ ఇప్పించాడు మనీష్. దాని కారణంగా హాస్పిటల్ క్వార్టర్స్లో ఆమెకు గది దొరికింది. క్యాంటీన్లో కూడా ఫుడ్ వారికి చాలా తక్కువగా ఉంటుంది. ఇదే విషయాన్ని తన భర్తకు చెప్పింది. ప్రతి శనివారం సాయంత్రం వస్తాను, కొన్నాళ్ల పాటు హాస్పిటల్ క్వార్టర్స్లో ఉంటాను, ఫుడ్ కూడా బాగుంటుంది, తక్కువ ధరకు వస్తుంది, మరో ఐదు వేలు వెనకేయొచ్చని చెప్పింది. తన భార్య కష్టపడుతుందని బాధపడ్డా సరేనన్నాడు. కానీ ఆమె తన భర్త కోసమో కుటుంబం కోసమో ఈ త్యాగం చేయలేదు. ఎలాంటి భయం లేకుండా ప్రియుడితో ఎంజాయ్ చేయొచ్చనేది వర్తిక ప్లాన్.
అది కాస్త వర్కౌట్ అయింది. ప్రతిరోజు మనీష్ వర్తికలు భార్యాభర్తల మాదిరిగానే క్వార్టర్స్లో ఎంజాయ్ చేసేవారు. భార్య ప్రవర్తనలో మార్పు రావడంతో ఆకాష్ కాస్త అనుమానించాడు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు రెండున తన ఫోను రహస్యంగా చెక్ చేశాడు ఆకాష్. మనీష్తో చేసిన చాటింగ్ నుంచి ఇద్దరూ కలిసి దిగిన సెల్ఫీలు కూడా చూసి షాక్ అయ్యాడు. ఇదేంటని భార్యను నిలదీశాడు. ఆమె పట్టించుకోలేదు. అది నా ప్రొఫెషనల్ లైఫ్, ఫ్రెండ్స్తో ఫోటోలు దిగినంత మాత్రాన అనుమానించొద్దని చెప్పింది. మరి ఆ బూతు చాటింగ్లు ఏంటని అడిగితే ఆమె నుంచి సమాధానమే లేదు. వాటిని డిలీట్ చేసి నిర్లక్ష్యంగా హాస్పిటల్కి వెళ్ళిపోయింది. దీంతో ఆకాష్ హర్ట్ అయ్యాడు. నాటి నుంచి వర్తికకు ఫోన్ చేసి ఏం చేస్తున్నావని నిలదీసేవాడు. ఆమెను వీడియో కాల్లో ఎక్కడ ఉన్నావో చూపించమని అడిగేవాడు. తనకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు భార్యకు ఫోన్ చేసి చుట్టూ వీడియో చూపించాలని డిమాండ్ చేసేవాడు. ఒక సెకను ఆలస్యమైనా ఊరుకోనని బెదిరించేవాడు. దీంతో వర్తికకు తన భర్త మీద అసహ్యం పెరిగింది. ప్రియుడు మనీష్ మీద మోజు ఎక్కువైంది. ఒక రోజున తన క్లోజ్ ఫ్రెండ్ను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు ఆకాష్. తన భార్యతో మాట్లాడాలని లోనికి వెళ్లేందుకు ప్రయత్నించగా సెక్యూరిటీ వాళ్ళు లోనికి అనుమతించలేదు. ఎందుకంటే ఆ హాస్పిటల్ అంటేనే మనీష్ అడ్డా. దీంతో చివరకు ఫోన్ చేసి వర్తికను బయటకు రప్పించాడు. కానీ అక్కడ ఉన్న సిస్టర్స్ను పిలిచి రచ్చ చేశాడు. మనీష్ గాడిని మీరు నమ్మద్దు, వాడు అక్రమ బంధాలు పెట్టుకొని కుటుంబాలు నాశనం చేస్తున్నాడు, నేను వర్తిక భర్తనంటూ హంగామా చేశాడు. అంతేకాదు మరుసటి రోజు నుంచి హాస్పిటల్ క్వార్టర్స్ నుంచి కూడా ఖాళీ చేయించాడు. అయితే ఆమె ఉద్యోగం మాత్రం మానలేదు. సరే నువ్వు మారితే చాలు అనుకున్నాడు. భార్యను బ్రతిమలాడుకున్నాడు. నువ్వు తప్పు చేయకు, మనం కలిసి ఉందాం, సంతానం కలిగిన తర్వాత మరింత సంతోషంగా బ్రతుకుదాం, మనం ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నాం, ఆ నీచుడితో అక్రమ బంధం వదిలేయమన్నాడు. నాకు ఎవరితోనూ సంబంధం లేదు, నువ్వే అతిగా అనుమానిస్తున్నావని సీరియస్గా చెప్పింది. వర్తిక ప్రవర్తనతో కుటుంబంలో ఎవరికీ సంతోషం లేకుండా పోయింది. అప్పులు తీరిన తర్వాత భార్యను ఉద్యోగం మానిపించాలనుకున్నాడు. కరోనా కారణంగా తన ఉద్యోగం కూడా ఎప్పుడు పోతుందోనని కంగారులో ఉన్నాడు ఆకాష్. అయితే ఆకాష్ అలా రచ్చ చేయగా ఆ విషయం కాస్త పై డాక్టర్లకు తెలిసింది. అందుకే ఆమెను క్వార్టర్స్ నుంచి కూడా ఖాళీ చేయించారు. అలా హాస్పిటల్కి వచ్చి పరువు తీశాడని మనీష్ వర్తికలు రగిలిపోయారు. ఎలాగైనా సరే తనని అడ్డు తొలగించుకోవాలనుకున్నారు. అందుకోసం ఏకంగా హత్య పథకాన్ని రచించారు. మొగుడు లేకుంటే హాస్పిటల్ క్వార్టర్స్లో నీతోనే ఉంటానని చెప్పింది వర్తిక. ఇటు తనకు భార్య ఉన్నా నిన్ను కూడా పెళ్లి చేసుకుంటానని చెప్పాడు మనీష్. మనం కలిసి ఉందామన్నాడు. తన దగ్గర పనిచేసే సెక్యూరిటీ ఇన్ఛార్జి జితేంద్రకు విషయం చెప్పాడు. వర్తిక భర్తను చంపేస్తే లక్ష రూపాయలు ఇస్తాను, శాలరీ కూడా పెంచుతానని మాటిచ్చాడు. దీంతో ఈ జితేంద్ర హాస్పిటల్ బౌన్సర్లుగా పనిచేస్తున్న అంకిత్ అర్జునులకు ప్లాన్ చెప్పాడు. వారికి కూడా శాలరీ పెంచడంతో పాటు పర్మనెంట్ గా హాస్పిటల్లో ఉండేలా చేస్తామని నమ్మించారు. వారికి కూడా మరో లక్ష ఆఫర్ చేశారు. ఇక హత్య ప్లాన్ ను వర్తిక చెప్పింది. ఆ ప్లాన్ ని అమలు చేసేందుకు ఆకాష్ ఎలా ఉంటాడో చూడాలని ఇండోర్లోని బస్టాండ్కి పిలిపించి మరీ చూపించింది. బస్టాండ్లో వర్తిక ఆకాష్తో ఉన్నప్పుడు కాస్త దూరంగా ఉండి గమనిస్తున్న జితేంద్ర గ్యాంగుకు సైగ చేసింది. వారు ఆకాష్ బైక్ నంబర్ కూడా రాసుకున్నారు. అక్టోబర్ పదమూడున ఉదయం వర్తిక ఇంటి నుంచి బయలుదేరగానే మెసేజ్ పంపింది. అప్పటికే హంతకులు బస్టాండ్లో ఉన్నారు. ఇంటి దగ్గర నుంచి పది నిమిషాల్లో బస్టాండ్కు చేరుకున్నారు.
ఉదయమే కావడంతో బస్టాండ్లో జనం పెద్దగా లేరు. ఇక వర్తికను బస్టాండ్లో దించి వెళ్లిపోతూ ఉండగా చంపాలనుకున్నారు. కానీ దూరంగా పోలీసులు కనిపించారు. దీంతో ప్లాన్ను మార్చి పోలో గ్రౌండ్కు వేగంగా వెళ్లారు. అది నిర్మానుష్య ప్రాంతం. ఆకాష్ అదే దారిలో ఇంటికి వెళతాడు. పోలో గ్రౌండ్ దగ్గరకు రాగానే ఓ వ్యక్తి బైకుకు అడ్డంగా వెళ్లి చేయి ఆపాడు. ఆ పక్కనే ఉన్న అర్జున్ ఆకాష్ కళ్ళల్లో కారం చల్లాడు. ఆ తర్వాత కత్తితో ఇద్దరు వరుసగా కత్తిపోట్లు పొడిచారు. అప్పుడే అటువైపుగా ఇద్దరు వ్యక్తులు బైక్పై వస్తూ ఉండడంతో రక్తపు మడుగులో ఉన్న ఆకాష్ను వదిలేసి పారిపోయారు. ఆ దారిలో వచ్చిన వారు వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేసి పోలీసులకు కూడా సమాచారం అందించారు. కానీ అంబులెన్స్ వచ్చే లోపే ఆకాష్ చనిపోయాడు. హత్య తర్వాత జితేంద్ర వెంటనే హాస్పిటల్కి వెళ్ళాడు. మిగతా ఇద్దరేమో తమ తమ ఇళ్లకు వెళ్లిపోయారు. పని జరిగిందని మనీష్ వర్తికకు అక్కడే చెప్పాడు. ఇంతలో స్థానికంగా సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్గా మారింది. పోలీసులు రంగంలోకి దిగి మృతుడిని గుర్తించారు. అయితే సీసీ కెమెరాలను పరిశీలించగా హంతకులు అతన్ని ఫాలో అవుతున్నట్లు గ్రహించారు. అంటే ఇది ప్రీ ప్లాన్ మర్డర్ అని తేలింది. ఇక ఆకాష్ చనిపోగానే అతని సోదరుడు తమకు తమ వదిన వర్తిక మీద అనుమానం ఉందని చెప్పాడు. పోలీసులు ఆమె కాల్ డేటాను పరిశీలించగా ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకు హంతకులకు పంపించిన మెసేజ్ నుంచి మనీష్తో మాట్లాడిన కాల్ డేటాలో మొత్తం మర్డర్ ప్లాన్ స్క్రీన్ ప్లే ఉందని తెలుసుకున్నారు. వర్తికను మనీష్ను అదుపులోకి తీసుకుని విచారించగా ఓ అందమైన అక్రమ కథతో పాటు మర్డర్ ప్లాన్ కూడా బయటపడింది. చిన్నప్పుడు వర్తిక ఎంతలా ఆకాష్ను ప్రేమించిందో అతని తల్లి మీడియాకు చెప్పింది. కానీ అంత ప్రేమించిన వర్తికనే తన కొడుకు ప్రాణం తీస్తుందనుకోలేదని వాపోయింది. అసలు నిజమైన ప్రేమ ఉంటుందా లేదా అనేది వర్తిక చేసిన హత్యను చూసి అనుమానించాల్సి వస్తోంది. ఇప్పుడు కుటుంబాన్ని పోషించే ఆకాష్ చనిపోవడంతో చదువు మానేసి ఉద్యోగం చేస్తున్నాడు ఆకాష్ సోదరుడు. తనను తండ్రిలా చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి చదివించిన అన్నయ్య చనిపోవడంతో దుఃఖసాగరంలో మునిగిపోయారు. మరి ఇలాంటి వర్తిక లాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి కేసెస్ గురించి స్టడీ చేయాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ ఫాలో అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.